డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నడువలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి కుమారుడు చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆహా! తదుపరి జత రాబోతున్నది మిత్రమా. వైస్ సర్పంచ్ గోవింద్ గారు, ఈసారి ఏదైనా ఒక కట్ట కొట్టాలి మీరు. రెడీగా ఉండాలా? యారు గోవిందం కనిపిస్తలేదన్నా? రెడీగా ఉండాలి మీరు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి యొక్క జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆహా! పెట్టాల చిట్ట చివరి జత కూడా కాంపిటీషన్ జతలే. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి వచ్చినటువంటి వేరే గ్రామ రైతు సోదరులు ముందుగా మీరు భోజనం చేయాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఎవరైనా ఉంటే ఆ యొక్క కార్యక్రమం, భోజన కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. మీరు కూడా గమనించాలా, మన గ్రామ రైతు సోదరులు వేరే గ్రామ రైతు సోదరులకి అవకాశం ఇచ్చిన తర్వాత మన గ్రామం వాళ్ళు తినాల్సిందిగా కోరుచున్నాం. వడ్డించేటువంటి వాళ్ళు కూడా అన్నగా మీరు గమనించాలి, వేరే గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ముందుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 600 అడుగుల దూరాన్ని చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత 1 నిమిషం 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 10 సెకండ్లు ముందు.
కేక! చిట్ట చివరి జత వరకు కూడా కాంపిటీషన్ జతలు ఉన్నాయి. దయచేసి మీరు వేగం పెంచుకో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
బాగా పెంచాలా? చిట్ట చివరి జత గారు కూడా. అలా భోజనం వడ్డించి ఆయపనా కొంత మన గ్రామాలు ఎవరో ఎవరు వాళ్ళు చూసి వడ్డీయప్ప. భోజనం వడ్డించే దగ్గర వేరే గ్రామ రైతు సోదరులు కూడా మన గ్రామానికి చాలా మంది రావడం జరిగింది. దయచేసి వడ్డించే అన్నదాతలు కూడా మీరు చూసి వడ్డించాల్సిందే కోరుచున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు నల్లయ్య గారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! ఆ! పిచ్చోడు పిచ్చోడు.
డ్రాలో ఏడవ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వాస్తవ్యులు సిద్ధంగా రావాలి.
తదుపరి జత హనుమాపురం మాజీ సర్పంచ్ గోవింద్ గారు, మీరు సిద్ధపరచాల. ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వేగం పెంచాలా మిత్రమా? ఆ, ఆ, ఆ. ఏక! అరే, అరే, అరే. ఆహా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 1200 అడుగుల దూరాన్ని, 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆహా! వేగం పెంచాల మిత్రమా నల్లయ్య గారు. మొదటి స్థానానికి కేవలం ఈ రౌండ్లో 15 సెకండ్లు మాత్రమే వెనకంజ కొనసాగుతున్నారు. వేగం పెంచాల. రండి, రండి, మరి అందరూ ముచ్చట్లు మాట్లాడుకుందాం మధ్యలో. బయట కూర్చుందాం.
బయటికి వెళ్ళాలి బాబు, భాస్కర్ బయటికి వెళ్ళాలి అందరూ. మరిస్వామి బయటికి వెళ్ళాలి.
ఓ తార్పాలండి లేకుంటే కూర్చొని చెప్పుకుందాం. ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వేగం పెంచాలి నల్లయ్య గారు.
ఆహా!
మా గ్రామం నుంచి 31,000 కట్టిస్తాం. ఆహా! అరే, అరే, అరే. తదుపరి జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి అన్నగారు. హనుమాపురం గోవింద్ గారు, మీకోసం వెయిటింగ్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని చాకలి మల్లయ్య గారి ఎడ్ల జత 6 నిమిషముల 13 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
ఆహా!
మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
సినిమా సగం అయిపోయింది మిత్రమా, ఇంటర్వెల్ అయిపోయింది ఆల్రెడీ. ఇక నుంచి వేగం పెంచాలా, పోరాడాలా? ఆహా! నీ అవ్వ తగ్గేదరా? కొట్టాలా గట్టిగా.
సమయము 3 నిమిషములు మాత్రమే, చివరి 3 నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు. దయచేసి భోజనశాల దగ్గర ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి, నిదానంగా అందరు భోజనం చేసుకోండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు నల్లయ్య గారు.
వేగం పెంచాలా? చిన్న నల్లయ్య గారు, ఇంకా వేగం పెంచాలా? చివరి వరకు కూడా కాంపిటీషన్ జత ఉంది వీరేష్ గారు. ఆహా, నాయుడు, మజాకా. ఇకాలా. ఎండ చూసినట్టు సెకండ్.
సమయం 2 నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే 2 నిమిషాలు మాత్రమే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 3000 అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వేగం పెంచాలా నల్లయ్య గారు? సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసం లేదా కలిసి ఉన్నారు. ఇంకా కొంచెం వేగం పెంచాలా? కొట్టాలా, గట్టిగా కొట్టాలా? పోరాడితే పోయేదేమీ లేదు మిత్రమా. వేగం పెంచాలా? కొట్టాలా, గట్టిగా కొట్టాలా?
ಆಯ್ತು, ನಾ ಮಾತಾಡೋದು 4 ಸೆಕೆಂಡ್, ಅದೇ 4 ಸೆಕೆಂಡ್ ಅಂತ ಹೇಳ್ತಾರದು.
ఆహా!
4 ನಿಮಿಷ ಅಂತ ಇವ್ರಿಗೆ.
తాత, బయట వేసుకోవాలి నువ్వు నీళ్ళు.
ಯಾರು ಕೇಳ್ತಿದಾರೆ ಅಂತ 4 ಸೆಕೆಂಡ್ ಅಂತ ನೀನೇ ಅರ್ಥ ಮಾಡ್ಕೊ.
సమయం లేదు మిత్రమా.
పూర్తి చేసుకున్న 3000 300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని, సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఏక వేగ పెద్దల కేక! విజుల చప్పట్లు!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి. పిల్లగాలు 5 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఇంకా ముందుంది చివరి జత వారికి కూడా చూడాలి కాంపిటీషన్. ఆహా! 20 సెకండ్లు మాత్రమే.
ಅವು ಅಲ್ಲೇ ನಿಂತ್ಕೊಂಡಿದ್ದೀರ, 12 ಕಾಯಿ ಮುಂದೆ ಬಂದ್ವಲ್ಲ. ಅವು ಎತ್ತುಗಳು 12 ಅಲ್ಲೇ ನಿಂತಿದ್ವು, 12 ಎರಿಗೆ ಲಾಸ್ಟ್.
ಕೆಂಪು ಜೆಂಡ కదా? ಕೆಂಪು ಜೆಂಡ.
ಅಲ್ಲೇ ಅಷ್ಟೇ. ಏ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕಲ್ಲಿ ರೌಂಡ್ ತಿರ್ಗತ್ತಡ ಆಪಬಿಡ್ತದೆ, ಟೈಮ್ ಆಗ್ಬಿಡ್ತದೆ. ಫಸ್ಟ್ ಹೇಳ್ತಾರೆ ತಡಿ.
డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి కుమారుడు చాకలి మల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వచ్చేసరికి 3656 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 3656 అడుగుల దూరాన్ని లాగి చాకలి